తెలంగాణలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి మరొక సమస్య కబ్జా కేసు. బీఆర్ ఎస్ ను వెంటాడుతున్న కష్టాలు. ఇప్పటికే పలువురు నేతలపై కేసులు, కొత్తగా సంతోష్ కుమార్పై కేసు నమోదు. నవయుగ కంపెనీ ల్యాండ్ కబ్జా వివాదం, అన్ని చట్టబద్ధంగా చేశానంటున్న సంతోష్ రావు, అంతా రాజకీయ దురుద్దేశం అంటూ ప్రకటన. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చేసేయటం రాజకీయం, రాజకీయం, ఎవ్రీథింగ్ is రాజకీయం. పొలిటీషియన్స్ అయిపోతే ఎంత బెనిఫిట్ అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. ఏదన్నా చేయొచ్చు, పొలిటిసైజ్ చేసేయచ్చు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్ని రోజులు సంతోష్ కుమార్ పేరు ప్రముఖంగా వినిపించేది. కేసీఆర్ను కలవాలంటే ముందుగా ఆయన్నే ప్రసన్నం చేసుకోవాలనే టాక్ ఉండేది. ఒక రకంగా కుటుంబ సభ్యులను సైతం గులాబీ బాస్కు దూరం చేశారనే ఆరోపణల్ని కూడా ఆయన ఎదుర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి ఊహించని విధంగా ఆ పార్టీని బలహీనంగా మార్చింది. లోక్సభ ఎన్నికల్లో కారు స్పీడు తగ్గలేదని నిరూపించుకుందామని అనుకున్న అధిష్టానానికి లిక్కర్ స్కామ్ చిక్కులు తెచ్చింది. గత 2 సంవత్సరాలుగా నానుతున్న ఢిల్లీ మద్యం కేసు కవిత అరెస్టుతో కొత్త మలుపు తిరిగింది. అసలే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న మరోవైపు ఎంపీ అభ్యర్థుల ఎంపికపై నానా తంటాలు పడుతూ ఉన్నారు. నడిమిట్ల ఇప్పుడు ఒక కబ్జా కేసు నమోదైంది. చివరికి ఎంపికలు ముగిశాయి. ఇదే సమయంలో బీఆర్ఎస్ నేత సంతోష్పై కేసు నమోదవడం ఆ పార్టీని ఇరుకున పడేసిందని అంటున్నారు. రోడ్ నెంబర్ 14లో ఉన్నటువంటి ల్యాండ్ కబ్జాకు సంతోష్ కుమార్ ప్రయత్నించారని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఆయనపై కేసు ఫైల్ అయింది. నకిలీ డాక్యుమెంట్స్, ఫ్యాబ్రికేటెడ్ డోర్ నెంబర్ల సృష్టించి ల్యాండ్ కబ్జాకు యత్నించినట్లుగా బాధితులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 14లో NECL నవయుగ కంపెనీకి చెందినటువంటి భూమిలో అక్రమంగా చొరబడి నిర్మాణం చేపట్టారని సదరు భూ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సంతోష్ కుమార్తో పాటుగా లింగారెడ్డి, శ్రీధర్పై 420, 468, 471, 447, 120 RW 34 IPC కింద కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది. ఈ వివాదంపై సంతోష్ స్పందించారు. రాజకీయ దురుద్దేశంతోనే తనపై కేసు పెట్టారని అన్నారు. ఆ భూమిని చట్టబద్ధంగానే తాను కొన్నట్లు చెప్పారు. న్యాయపరమైన సమస్య ఉంటే నోటీసులు పంపాలి కానీ ఇలా కేసు పెట్టడం ఏంటని ప్రశ్నించారు. తన ప్రతిష్టకు భంగం కలిగిస్తే చూస్తూ ఊరుకోనని హెచ్చరించారు సంతోష్ కుమార్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.